హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభాభివందనములు. అందరూ బాగున్నారండి? అనుదినము దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన వాక్యం మీద మనం అందరము ఎక్కువగా ఆధారపడడం అభ్యాసము చేయవలెను. ఈరోజు దేవుడు మనకి ఇచ్చినటువంటి జీవాహారము కీర్తనలు 119వ కీర్తన 105వ వచనము. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది.
119 verse 105. The word is a lamp chapter
Psalms unto my feet and a light unto my path. Hallelujah. వాక్యము మన అందరి పాదములకు దీపము, త్రోవకు వెలుగై ఉన్నది. నీవు వెలుగులో నడిచినట్లయితే త్రొట్టిలకు అవకాశమే ఉండదు. నీవు ఒకవేళ చీకట్లో నడుస్తూ నీ పాదములకు టార్చ్ ఏ విధంగా వేసుకుంటూ వెళ్తావో ఆ విధంగా మన పాదములకు దేవుని యొక్క వాక్యము దీపమై ఉన్నదని ప్రభువాక్యం సెలవిస్తుంది. ఎందుకనగా ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. సమస్తము ఆయన మూలముగా కలిగినని యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనమే సెలవిస్తున్నది. ఈయన సృష్టి ఆరంభమును కోట్ చేస్తూ ప్రవక్త అయిన యోహాను సృష్టి అంతా సృజింపబడకముందు ఆదియందు వాక్యముండెనని వాక్యము యొక్క ప్రాధాన్యతని ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులరా, ఈనాడు అనేక మంది దురద చెవులు గలవారై వాక్యమును ఆధారపడకుండా అబద్ధ బోధలు చేయువారికి, గారడి సీమోను వంటి గారడీలకు లొంగిపోతూ వారిని వెంబడిస్తూ వాక్యమును బొత్తిగా కనుమరుగు చేస్తున్నారు. వాక్యము జీవజలము, జీవాహారము. మనము ఎల్లప్పుడూ దేవుని వాక్యం మీద ఎక్కువగా ఆధారపడాలి. బెరయ సంఘస్థులు పౌలు గారు బోధించినప్పటికీ వారు ఇంటికి వచ్చి ధర్మశాస్త్రము తీసి ఆయన వాక్యము సరైనదా కాదా అంటూ వారు సెర్చ్ చేస్తూ ఉన్నారు. ఎల్లప్పుడూ దేవుని వాక్యం పట్ల మనము అటు శ్రద్ధను కలిగి ఉండాలి. ఏ సేవకుడు చెప్పినా, ఏ సేవకురాలు చెప్పినప్పటికీ వాక్యము వారితో మాట్లాడిన అనుభవాన్ని వారు యాజ్ it ఈస్గా చెప్పలేరు. బైబిల్లో కూడా మనం చూసినట్లయితే ప్రవక్తలు వారు పొందుకున్నటువంటి దర్శనమును ఉన్నది ఉన్నట్టుగా చెప్పబడలేదు.
ఎందుకంటే అది మాటలకు అందనిది, వర్ణనాతీతమైనది. దేవుని యొక్క ప్రసన్నతను, దేవుని యొక్క ప్రజెన్స్ను మనము వివరించాలంటే అది ప్రతి ఒక్కరు అనుభవంలోకి తీసుకొని దాన్ని అనుభవించవలసిందే తప్ప ఇలా ఉంటుందని 100% మనకి ఇవ్వలేరు. అందుకే నీవు ఫ్రెష్ వాటర్ అయినటువంటి, లివింగ్ వాటర్ అయినటువంటి వాక్యం మీద ఎక్కువగా ఆధారపడాలి. సేవకులు చెప్పేది వినకూడదని నా ఉద్దేశం కాదు. నీ యొక్క సొంత అనుభవం లేకు నువ్వు నడిపించబడాలన్నది నా యొక్క ఉద్దేశం. మనము ఏ విధంగా అయితే కొండ కోన నదుల్లో ఒక స్వచ్ఛమైన నీరు ఆ రాళ్ళల్లో పడి దొర్లుతూ ఎంతో న్యూట్రిషియస్గా తయారవుతుందంట. ఆ యొక్క వాటర్ తాగడానికి మనుషుల ఆరోగ్యమునకు ఎంతో మంచిదంట, సత్తువ కలగజేస్తుందంట. అలాగే ఈ యొక్క జీవజలమైనటువంటి వాక్యము, దేవుని యొక్క వాక్యము నీ యొక్క శరీరమునకు అట్టి సత్తువను దయచేస్తుంది, నీ ఎముకలు కట్టి బలమును దయచేస్తుంది. పాస్టర్స్ చెప్పేది వింటే నీకు అది అర్థమవుతుంది, కానీ నీవు దేవుణ్ణి సొంతంగా వెతికి ఆ యొక్క అనుభవంలోనికి నువ్వు నడిపించబడడానికి ఉపయోగపడుతుంది తప్ప అట్టి అనుభవం నీకు కలిగించదు. ప్రియ సహోదరి సహోదరులరా, వాక్యము మనల్ని బ్రతికిస్తుంది. నా దీపాన్ని వెలిగించేది నువ్వే, నా దేవుడైన యెహోవా నా చీకటిని వెలిగిస్తాడని కీర్తనకారుడు 18వ కీర్తనలో ఎలగెత్తి ఎలగెత్తి దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. మనము ఆయన వాక్యమును, ఆయన ఆజ్ఞలను, ఆయన ధర్మశాస్త్రమును ఎల్లప్పుడూ పఠించుతూ ఉన్నట్లయితే దివారాత్రములు దాన్ని ధ్యానించుచు ఉన్నవాడు నీటి యోరన నాటబడిన చెట్టు వలె ఫలిస్తాడని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో. వాక్యము నీకు అందుబాటులో ఉండగానే నీ యొక్క జీవితంలో, నీ యొక్క ప్రాణంలో, నీ నరనరాల్లో వాక్యమును అనుభవించు. దేవునితో గడపడానికి సమయాన్ని వెచ్చించు. ఆయన సన్నిధిలోని ప్రజెన్స్ను నీ జీవితంలో అనుభవించి ధన్యుడవు కమ్ము. సామెతలు 6:23లో చెప్పినట్లుగా ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును, శిక్షార్థమైన గద్దింపులు జీవమార్గములు. ఈ యొక్క జీవగ్రంథంలో నీకు నాకు కొదువైనదేది లేదండి. ఒక మనిషి జీవితముకు అర్థం చేసుకుంటే ఎంత కావాలో అంతా ఉన్నది. ప్రపంచంలోని జ్ఞానులందరూ బైబిల్ చదివిన తర్వాతే వాళ్ళు జ్ఞానులని పిలువబడ్డారు. కనుక ఈ యొక్క వాక్యపు వెలుగు నీడలో దేవుడు నీ యొక్క హృదయాన్ని సంధించి వాక్యం మీద ఎక్కువగా ఆధారపడినట్లుగా మార్చునుగాక.
దేవుడి వాక్యం మీ హృదయంలో భద్రపరిచి మిమ్మల్ని వాక్యం యొద్దకు నడిపించునుగాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, సర్వశక్తిమంతుడా, వాక్యమయ్యున్న దేవా, నా కొరకు ప్రభువా జీవాహారమయ్యావు నాయన, జీవజలమయ్యావు తండ్రి. నా యొక్క పాపములను భరించుకొని నాకు క్రయధనముగా బలి అయిన దేవుడవు తండ్రి. పునరుత్థానపు శక్తితో తిరిగి లేచి మరణపు ముళ్ళును విడిచిన వాడా, నీ యందు ఎక్కువగా ఆధారపడుటకు తండ్రి ప్రతి బిడ్డకు నేర్పించండి. వాక్యమయ్యున్న దేవా, ఈ యొక్క వాక్యము వద్దకు అందరినీ నడిపించి ఈ యొక్క జీవజల ఊటల యందు సంతోషించు భాగ్యమును దయచేయమని ప్రతి వారి అక్రతలు అవసరతలన్నీ నీ పాదముల దగ్గర సమర్పించుకుంటూ ప్రతి వారిని ప్రభువా వారి అక్రతల నుంచి మీరు విడిపించి వారిని ఆశీర్వదించి సమృద్ధితో నింపమని, ఈ యొక్క వాక్యములో వారి జీవితంలో ఫలభరితం చేయమని బ్రతిమాలుతూ తండ్రి, సంఘములు, సంఘ కాపులను, మిషనరీ ఎవాంజలిస్టులను ఆశీర్వదించండి. వాక్యం నూరంతలుగా ఫలింపజేయమని ప్రార్థన అవసరతలు అడిగిన వారందరి ప్రార్థనలు మీ పాదం దగ్గర సమర్పించుకుంటూ త్వరలో రాబోతున్న యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.